Hello friends, welcome back to our channel. Friends, మనకు RPF నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ను RRB Secunderabad official వెబ్సైట్లో మీరు కూడా చూసుకోవచ్చు. సో నేను డౌన్లోడ్ చేసి కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ అప్డేట్లో ఏముందో మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది RRB official website. So ఇక్కడ మీరు చూసినట్లయితే లేటెస్ట్ అప్డేట్ దగ్గర మీరు ఈ యొక్క వెబ్ నోట్ అయితే చూడవచ్చు. సో దీంట్లో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే దీంట్లో ప్రధానంగా ఫోటోగ్రాఫ్ అదేవిధంగా సిగ్నేచర్ గురించి అయితే ఇచ్చారు. ఎవరైతే ప్రాపర్గా ఫోటోగ్రాఫ్ అదేవిధంగా సిగ్నేచర్ అప్లోడ్ చేయలేదో వాళ్ళు మళ్ళీ అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మీకు మెయిల్ ఐడి లేదా మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వాళ్ళు మెసేజ్ అయితే చేస్తామన్నారు. ఎవరైతే ప్రాపర్గా అప్లోడ్ చేయలేదో వాళ్ళకు మెయిల్ అయితే వస్తుంది. మీరు ఒకసారి రిజిస్టర్డ్ మెయిల్ ఐడి అదేవిధంగా మీ ఫోన్ నెంబర్లో ఇన్బాక్స్ని ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోండి. మీకు కనుక మెయిల్ వస్తే మీరు తప్పకుండా మీ ఫోటో అదేవిధంగా సిగ్నేచర్ని ఎడిట్ అయితే చేసుకోండి. ఈసారి మొబైల్లో చేయకండి, తప్పకుండా మీరు సిస్టమ్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేయించుకొని వాటిని అయితే అప్లోడ్ చేయండి. సో ఇంకా దీంట్లో చూసినట్లయితే ఈ ఫోటోగ్రాఫ్స్ని ఎప్పటి నుంచి ఎడిట్ చేసుకోవచ్చు అంటే 15th నుంచి 17th వరకు, ఈ మంత్ 15th నుంచి 17th వరకు ఈ 2 రోజుల మధ్య మాత్రమే మీరు ఫోటో అదేవిధంగా సిగ్నేచర్ని ఎడిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా మనకి ఇచ్చారు. మీరు ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చదువుకున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా మీరు 17వ తేదీ 11:59 నైట్ వరకు కనుక మీరు ఎవరైతే మెయిల్ వచ్చిన వాళ్ళు కనుక ఎడిట్ చేయకపోతే ఆ అప్లికేషన్ను రిజెక్ట్ చేసినట్టుగానే భావిస్తామని కూడా ఈ వెబ్ నోట్లో మనకు క్లియర్గానే అయితే ఇచ్చారు. సో కాబట్టి మీ మెయిల్ ఐడిని మీ మొబైల్ నెంబర్ యొక్క ఇన్బాక్స్ని క్లియర్గా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఫోటోగ్రాఫ్ కానీ సిగ్నేచర్ కానీ రిజెక్ట్ అయితే వాళ్ళు మెయిల్ చేస్తామన్నారు. సో చెక్ చేసుకోండి. సో ఇది మనకు RPFకి సంబంధించండి. సో చూసుకోండి జాగ్రత్తగా. అదేవిధంగా మన ఛానల్లో ఆ గ్రూప్ 1 ఎగ్జామ్ ఉంది కాబట్టి కరెంట్ అఫైర్స్ కానీ జాబ్ అప్డేట్స్ కానీ చేయలేదు. సో రేపటి నుంచి మన ఛానల్లో యథావిధిగా మళ్ళీ జాబ్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, thank you అండి.